హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఈ వీడియోని కొంచెం మీ ఫ్రీగా ఉన్న టైంలో పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. ఒకవేళ ఇందులో నేను చెప్పిన విషయాలు మీకు కరెక్టే అనిపిస్తే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంతకుముందు ఒకవేళ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel and support me on YouTube. నేను ఈ వీడియో చేద్దామనుకున్నప్పుడు చాలాసార్లు ఆలోచించానండి. అంటే ఇట్లాంటి వీడియోస్ చేయొచ్చో లేదో, చూసేవాళ్ళు కూడా ఏమనుకుంటారో ఏమో అని చాలాసార్లు ఆలోచించాను. కానీ తర్వాత ఇందులో తప్పేముంది, ఒక పరిస్థితి వెనకాల ఉన్నటువంటి నిజాన్ని, నీ వెనకాల ఉన్నటువంటి నిజాన్ని చెప్పాలనుకుంటున్నావు, పైగా నీ ఛానల్ పేరు కూడా SUDHEER TRUE FACTS అని నన్ను నేను కన్విన్స్ చేసుకొని ఈ వీడియో చేయడం జరిగిందండి. వీడియో అంటే ఏమీ లేదండి, దీని ద్వారా నేను ఒక రిక్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే నేను ఈ యూట్యూబ్లోకి ఎలా వచ్చానో, నా పాత వీడియో 50 లక్షలు పోయిన తర్వాత మారడం జరిగింది అనే వీడియోలో నేను చెప్పడం జరిగింది. సో నేను ఆ కారణం చేత నేను ఈ యూట్యూబ్లోకి వచ్చాను. అయితే నేను అనుకున్నది ఏంటంటే అవుట్డోర్ వీడియోస్ చేద్దాం అనుకున్నాను. అవుట్డోర్ వీడియోస్ అంటే వేరే వేరే ప్రదేశాల్లో డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ గురించి వీడియో చేయడం, అట్లాంటివి చేద్దాం అనుకుంటున్నాను. దానికి ఏంటంటే బాగా మాట్లాడగలిగి ఉండాలి, ఇంట్రోవర్ట్ అయ్యి ఉండకూడదు, స్టేజ్ ఫియర్ ఉండకూడదు, ఇవన్నీ ఉండకూడదని ప్రాక్టీస్ వీడియోస్ కింద నేను ఈ రూమ్లో ఉండి కొన్ని 3-4 వీడియోస్ చేయడం జరిగిందండి. అయితే ఆ అవుట్డోర్ వీడియోస్ చేయడానికి కొంచెం ఖర్చు పెట్టాలండి. అంటే ఒక మంచి కెమెరా కానీ, క్వాలిటీ మైక్స్ కానీ, ట్రైపోర్డు, ఇట్లా దానికి సంబంధించినవి కొన్ని కొనాల్సి ఉంటుంది. అయితే నాకు ఇక్కడే ఒక సమస్య వచ్చిందండి. ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు వాటిని అన్నిటినీ కొని చేయాలా? ఒకవేళ ఎక్కడో ఒక దగ్గర అప్పు చేసి వాటిని కొని అవి చేసామనుకోండి, ఒకవేళ ఆ వీడియోకి వ్యూస్ రాకపోతే, అంటే ఎవరికైనా సరే స్టార్టింగ్లో వీడియో బాగున్నా సరే స్టార్టింగ్లో వ్యూస్ రావండి. అలా వ్యూస్ రాకపోతే మళ్ళీ ఇంకా డబ్బు పరంగా చాలా ఇబ్బంది పడాలని ఆలోచించడం మొదలుపెట్టాను. ఇక్కడ మీరు నన్ను ఒకటి అడగొచ్చు, మరి ఏదైనా సరే ఇబ్బంది పడాలి, ఎవరికైనా అప్పు ఉంటుంది అని మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు. కానీ ఏంటంటే నేను దీని గురించి ఆలోచించేటప్పుడు దీనికి ఒక సొల్యూషన్ కూడా కనబడిందండి. సొల్యూషన్ ఏంటంటే అది మీరే. మీరే ఎలా అంటే మీరు ఈ వీడియోని లైక్ చేయడము, వేరే వాళ్ళకి షేర్ చేయడం, లైక్ చేయడము షేర్ చేయడము సొల్యూషన్ ఏంటని మీరు అనుకోవచ్చు. కానీ మీరు ఈ వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేశారనుకోండి, యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది ఈ వీడియోని చూడండి అని. దానివల్ల ఏంటంటే వ్యూస్ ఎక్కువగా వస్తాయి. వ్యూస్ ఎక్కువగా రావడం వల్ల సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువగా వస్తారు.
దానివల్ల ఏంటంటే ఛానల్ గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది. ఫైనల్గా ఏంటంటే మీ వల్ల నాకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. అంటే వ్యూస్ సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కదా, కొంచెం డబ్బు ఖర్చు చేసి వీడియోస్ చేద్దాము అని ధైర్యంగా ఒక స్టెప్ ముందుకేయగలను. అలాగా మీ వల్ల నాకు సొల్యూషన్ ఉంటుందండి. అంటే ఇక్కడ నా ఇంటెన్షన్ కూడా బయట పెట్టాను. నేను చెప్పాలనుకున్నది ఇంతేనండి. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. త్వరలోనే ఒక అవుట్డోర్ వీడియోస్తో రావడానికి ట్రై చేస్తాను. Please support me on YouTube.